తోటపల్లి ఎడమ కాలువ ద్వారా సాగునీటి సరఫరా జాప్యం రైతులను తీవ్రంగా ప్రభావితం చేస్తుందని జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు బంటుదాసు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ నెల 28వ తేదీన పాలకొండ ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతులతో కలిసి ర్యాలీ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా బంటుదాసు ప్రత్యేక పోస్టర్ను విడుదల చేశారు. సాగునీటి సమస్యను పరిష్కరించేలా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాలువల మరమ్మతులు, నీటి విడుదలపై ప్రభుత్వ కార్యాచరణ స్పష్టంగా ఉండాలన్నారు. సమస్యను త్వరగా పరిష్కరిస్తే రైతన్న ఇంట సంతోషం చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎడమ కాలువ నీరు పాలకొండ ప్రాంతమైన థైలాండ్కి సుమారు 80,000 ఎకరాల వరకు కూడా అరకొరగా నీరంతా ఉంది. దశాబ్దాలు గడుస్తున్న గుడ్డిడి వద్ద సైఫాన్ పూర్తిగా పాడైపోయింది. అది పూర్తిగా తీసేసి ఒక సిమెంట్ ధోని నిర్మాణం చేసి దాని మీద నీరు విడిచిపెడితే కానీ ఈ థైలాండ్ అంతటికి కూడా నీరు అందదని చెప్పేసి ఈ థైలాండ్ రైతులంతమంది కూడా ఎప్పుడు నుండో కోరుతూ ఉన్నారు. ఇప్పటికీ దాన్ని పట్టించుకునేటట్టు నాదురు లేదు. అలాగే ఆ సైఫాన్తో పాటు ఈ క్రింద ఉన్నటువంటి ప్రాంతాన్ని అన్ని గ్రామాల్లో కూడా తూములు కానీ యాక్యుడేట్లు కానీ ఇతరత్ర సౌకర్యాలు లేక నీరు చాలా విచ్చలవిడిగా ఇటువైపు అటు పోతూ ఉంది. దానివల్ల రైతులు ఒక పంటకి పూర్తిగా గ్యారంటీ లేనటువంటి ప్రాంతం చాలా ఉంది. అలాగో రెండో పంటకు కూడా ఎంతో కొంత అందాలని చెప్పి చాలా గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఈ థైలాండ్ ప్రాంతానికి తాగునీటి సౌకర్యం కల్పించవలసి ఉందో దానికి ప్రభుత్వం వెంటనే కలుగు చేసుకొని ఈ సమస్యను పరిష్కారం చేసి థైలాండ్ ప్రాంతానికి నీరు సక్రమంగా అందేటట్టు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీనికి అనేక సార్లు ప్రభుత్వానికి మేము మెమోరాండాలు ఇవ్వడం జరిగింది రైతు సంఘంగా. ఇప్పుడు కూడా ఈ నెల 6వ తేదీన గ్రామాల అంతమంది నుంచి కూడా రైతులు వచ్చి పాలకొండ సబ్ కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నెల 18వ తేదీన ఈ థైలాండ్ ప్రాంతంలో ఉన్నటువంటి 34 గ్రామాల నుంచి రైతులు వచ్చి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ నెల 28వ తేదీ నాడు బుధవారం ఉదయం 10 గంటలకి కోటదుర్గ జంక్షన్ పాలకొండ వద్ద నుండి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ర్యాలీ చేసి మెమోరాండం ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఈ 28వ తేదీ లోపల ఇరిగేషన్ అధికారులతోని ప్రభుత్వం చొరవ తీసుకొని తక్షణమే ఈ సమస్య పరిష్కారం దిశగా ఆలోచించకపోతే ఆ రోజు రైతులందరూ కూడా సమీకరణ మా యొక్క నిరసన తెలియజేయడానికి మేము ముందుకు వస్తున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే రానున్న రోజుల్లో రైతాంగం తనకు ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వానికి మేము రైతు సంఘంగా హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క పోస్ట్ని విడుదల చేసి అన్ని గ్రామాలు కూడా పర్యటించి రైతాంగాన్ని సమీకరించి 28వ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ, రైతులందరినీ కోరుతా ఉన్నాం. నా పేరు బంటు దాసు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు, పార్వతీపురం మన్యం జిల్లా.